బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో ఏపీలో మళ్లీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో టెలికాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు సీఎం చంద్రబాబు. జిల్లాల వారీగా వర్షపాతం వివరాలను సీఎంకు వివరించారు కలెక్టర్లు. వర్షాల వల్ల కలిగే ప్రాణ ఆస్తి నష్ట నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, సన్నద్ధతపై చంద్రబాబు సూచనలు చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాల ప్రభావం ఎక్కువగా కనిపిస్తుందన్నారు చంద్రబాబు. ఇక ఏలూరు రిజర్వాయర్కు ఎక్కువ వరద వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు చంద్రబాబు. అలాగే ప్రాజెక్టులోకి వచ్చే ఇన్ఫ్లో అవుట్ఫ్లో బ్యాలెన్స్ చేసుకుని నిర్వహణ చేపట్టాలన్నారు. కాలువలు, చెరువులు, డ్రైన్లకు గండ్లు పడకుండా చూసుకోవాలని అలర్ట్ చేశారు.
రాత్రికి కానీ తెల్లవారి లోపల ఆ బ్రీచ్ని క్లోజ్, ఆ గండు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో ఏపీలో మళ్లీ వర్షాలు కురవబోతున్నాయి. సో దీంతో చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు అధికార యంత్రాంగాన్ని అయితే అలర్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్,
దీపిక, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ రోజు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ జారీ చేసింది. అయితే ఈ అంశం మీద చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్ని జిల్లాల కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈ ప్రస్తుతం ఇబ్బందులో ఉన్న విజయవాడ విపత్తును గ్రహించి ప్రతి జిల్లాలో కూడా అప్రమత్తంగా అధికారులు ఉండాలి, ఎక్కడా కూడా నిర్లక్ష్యం వహించవద్దు, ఎక్కడికక్కడ ఉన్న నీటి ఫ్లోను కూడా పూర్తిగా పర్యవేక్షించండి, వచ్చిన ఫ్లో కన్నా కానీ పోయి వెళ్లే ఫ్లో కూడా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకొని ఎక్కడా కూడా ఎక్కువ ఫ్లో ఉండేదాకా స్టోరేజ్ చేసుకునే పరిస్థితి చేసుకోవద్దు, ఎక్కడికక్కడ అవుట్ ఫ్లోని కూడా చూసుకోండి. దీంతో పాటు ఎక్కడా కూడా ప్రాణ నష్టం అనేది ఈ ఈ తుఫాన్లో రాకూడదు. ఇప్పటి వరకు జరిగిన నష్టం ఆంధ్రప్రదేశ్ తీరని నష్టం జరిగింది. గడిచిన వారం రోజుల నుంచి శ్రమిస్తున్నా కానీ నష్టాన్ని పూడ్చే పరిస్థితులు అయితే మటుకు ఆంధ్రప్రదేశ్ చాలా కష్టపడుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరలా వచ్చే ఈ రెండు రోజులు తుఫాన్తో ఎక్కువ ప్రాంతాలు, ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఎక్కువగా నష్టం జరిగేట్టు తెలుస్తుంది. ఈ ప్రాంతాల్లో అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తం అవ్వాలి. అధికారులు ఎప్పటికప్పుడు ఏ ఖర్చు అయినా కానీ తుఫానుకి సంబంధించి వెంటనే విడుదల చేసేసి ఆ పనులను వేగవంతంగా పూర్తి చేయాలి. ఎక్కడా కూడా ప్రధానంగా ఏ చెరువులు కూడా గండ్లు పడే పరిస్థితులు లేకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలనేసి అధికారులు హెచ్చరించారు. అయితే ఈ తుఫాను కారణంగా చూసుకుంటే ఎక్కడ ఏ విషయంలో కూడా చిన్న నిర్లక్ష్యం చేసినా కానీ ఉపేక్షించేది లేదు. అధికారులు ప్రవర్తనలో మారాలి, ప్రజల కోసం పనిచేస్తున్నట్టు ఉండాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కార్యాలయాలకి ఆ కార్యాలయాల్లో ఉండేట్టు అధికారులు చూడాలి. రాత్రి పగలు తేడా లేకుండా ఈ తుఫాన్ ప్రభావం తీరం తీరం దాటేంత వరకు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా నిర్లక్ష్యం లేకుండా అధికారులు పనిచేయండి. ఏ అవసరం ఉన్నా కానీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా పంట నష్టం, ప్రాణ నష్టం లేకుండా అధికారులు ముందస్తుగా చర్యలు తీసుకోండి. పంట నష్టాలకు సంబంధించి వాటర్ ఫ్లో ఎక్కువగా ఫ్లడ్ పడక ముందే జాగ్రత్తలుగా తీసుకోండి. ముందు ఆ దీంతో పాటు ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా చూడాలనేసి చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. అయితే ఏలేరు రిజర్వాయర్ కు ఎక్కువ వరద వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రాజెక్ట్ నుంచి ఆ కెపాసిటీని బట్టి వాటర్ ఫ్లోను చూసుకోండి. జాగ్రత్తగా ఎక్కడికక్కడ కూడా ప్రాజెక్టులో ఇన్ఫ్లో అవుట్ఫ్లో బ్యాలెన్స్ చేసుకొని పనిచేయాలి. ఇక్కడ సమర్థవంతంగా బ్యాలెన్స్ చేసుకోకపోవడం వల్లే కొన్ని తప్పిదాలు జరిగినాయి. అటువంటి తప్పిదాలు పునరావృతం కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు రోజులు వర్ష భావ పరిస్థితుల్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందస్తుగా మెడికల్ క్యాంపులను, తాగునీటి ఆ కేంద్రాలను, అదేవిధంగా ఆహారం కూడా ముందస్తుగా సిద్ధం చేసుకోండి. నష్టం వచ్చినా రాకపోయినా ప్రభుత్వం భరిస్తుంది. ఎక్కడా కూడా నష్టం వాటిల్లాక వారు ఆకలి అనే మాట లేకుండా అన్నిటికీ కూడా ముందస్తుగానే ప్రణాళికలు ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఏజెన్సీల ద్వారా ముందు పనులు పూర్తి చేయండి. ఎక్కడ పూర్తి స్థాయిలో నష్టం అనేది లేకుండా ఈ తుఫాన్ నుంచి ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనేసి అధికారులు పూర్తి స్థాయిలో హెచ్చరికలు జారీ చేశారు. దీంతో పాటు కొన్ని ముఖ్యమైన సూచికలు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు చెప్పారు.
Right
Deepika.
right Rajesh, thanks for the update.